సనత్ నగర్ డివిజన్ శ్యామలకుంట బస్తీలో లక్ష్మణ్ యూత్ అసోసియేషన్ యూత్ ఆధ్వర్యంలో అసోసియేషన్ అధ్యక్షులు ఎర్రోళ్ల రవి గణనాథునికి ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డివిజన్ అధ్యక్షులు కొలను బాలరెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు బల్కంపేట రేణుకా ఎల్లమ్మ ఆలయ మాజీ పాలక మండలి సభ్యులు యూత్ ట్రెండ్ సెట్టర్ కొలను భూపాల్ రెడ్డి, డివిజన్ జనరల్ సెక్రటరీ పుట్టల శేఖర్, సనత్ నగర్ డివిజన్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాజేష్ ముదిరాజ్ గణనాథునికి ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సుమారు వెయ్యి మందికి పైగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ యూత్ అసోసియేషన్ అధ్యక్షులు ఎర్రోళ్ల రవి మాట్లాడుతూ ముందుగా మా వెన్నంటే ఉండి ప్రతి సంవత్సరం మాకు ప్రోత్సాహాన్ని ఇస్తూ మా యువతకు ఉత్సాహాన్ని ఇస్తున్న కార్పొరేటర్ కొలను లక్ష్మీ బాలరెడ్డికి, డివిజన్ అధ్యక్షులు కొలను బాలరెడ్డికి, సీనియర్ నాయకులు కొలను భూపాలరెడ్డికి ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటామని, మా ఆహ్వాన పిలుపు మేరకు విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు మాకు చాలా సంతోషంగా ఉందని అన్నదాతలు కొలను భూపాలరెడ్డి అసోసియేషన్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు why Ravi, G Raju, M Mahesh, E Mahesh, M Sai, Yadagiri Venkatesh, M Vicky, M Vikram, M Harish, Paramesh, Sri Ganesh, M Anand, Tulasinagar president Rammohan, Durgesh, బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు.
गणानां त्वा गणपतिगं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनः शृण्वन्नोतिभिः सीदसादनम्। ॐ।